హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ వాసక్క. యూకే వచ్చిన తర్వాత ఫస్ట్ వ్లాగ్ అండి ఇది. యూకే నేను నైట్ సెవెన్ సెవెన్ ఓ క్లాక్కి రీచ్ అయ్యాను. అక్కడి నుంచి ఇమిగ్రేషన్కి వెళ్ళాం కదా, ఇమిగ్రేషన్లో కూడా almost one and half hour నేను వెయిట్ చేశాను అనమాట. సో నేనే లాస్ట్ అనమాట, కొత్త కదండి, ఒకదానే వస్తున్నాను, ఎటు వెళ్ళాలి ఏంటి అని బోర్డులు చూసుకుంటూ వెనకాల వచ్చాను అనమాట. నేనే లాస్ట్ వచ్చాను. అలాగే ఇమిగ్రేషన్లో కూడా చాలా టైం పట్టింది. సో బయటకు వెళ్ళేసరికి ఇంకా బెల్ట్ మీద లగేజ్ ఉంటుంది కదా, కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాను. అండ్ నేనే లేట్ లేట్గా వెళ్ళాను కాబట్టి సో నా సూట్ కేసులు ఉన్నాయా, ఇంకా బెల్ట్ మీద తిరుగుతున్నాయా, లేకపోతే ఎవరైనా తీసి కింద పెట్టరా ఏంటా అని హడావుడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళాను అనమాట. నేను ఎగ్జాక్ట్గా వెళ్ళేసరికి నాకు కనిపిస్తూ ఉన్నాయి నా సూట్ కేసులు వస్తూ ఉన్నాయన్నమాట. గ్రీన్ కలర్ వస్తాయి చూసారు కదా, ఆల్రెడీ అమెజాన్ నుంచి తెప్పించిన షార్ట్స్ కూడా షేర్ చేసుకున్నాను మీతోటి. సో అవి వస్తూ ఉన్నాయి. ఇంకా నేను గబగబా వెళ్ళి అక్కడ మనుషుల మధ్యలోంచి కొంచెం స్పేస్ తీసుకొని ఒక suitcase, ఫస్ట్ వచ్చిన suitcase అయితే దింపానండి. దింపి చెక్ చేశాను అనమాట. సో దాని మీద ఫ్లైట్ నెంబర్, డెస్టినేషన్ అన్నీ చూసుకొని ఓకే నాదే అని దింపేశాను. అండ్ ఇంకా మిగిలిన రెండు కూడా వెనకాలే వచ్చేసాయి అనమాట. ఆల్రెడీ మీరు చూసారు కదా, మూడు గ్రీన్ కలర్ కొత్త సెట్ అనమాట, త్రీ పీస్ సెట్ కొన్నా అమెజాన్లో. సో అవి వచ్చేసాయి. దింపేసుకొని ఇంకా నేను అంటే అసలు లేట్ లేదనమాట. నేను బెల్ట్ దగ్గరికి వెళ్ళేసరికి అవి తిరుగుతూ వస్తున్నాయి అనమాట. సో రాగానే టబటబా తీసుకున్నాను, ఎక్కిచ్చేసాను. ఇంకా తీసుకొని ట్రాలీలో వేసేసుకొని బయటకు వచ్చాను. అండ్ వెంకట వచ్చారు, ఇంకా ఆయనకు అప్పచెప్పేసి ఇంకా బస్సులో ఇంటికి వచ్చేసాం అనమాట. అండ్ టెన్ అవర్స్ జర్నీ కదండి, కాళ్ళు అయితే ఏమంటారు కప్పల్లా వాజిపోయినాయి అనమాట. సో అసలు కాళ్ళు కదపడానికి కూడా లేదు. సో ఇంకా ఆ రోజు నైట్ ఇంకేం చేయలేదండి, ఫ్రెష్ అయిపోయి పడుకుని పోయాను. అండ్ మార్నింగ్ అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ సూట్ కేసులు ఓపెన్ చేద్దామని తీసానండి. ఇది మన suitcase కాదు,
Is it?
దేవుడా
Oh, you bring lot of things.
బాబోయ్, చాలా ఉన్నాయి దీంట్లో గిన్నెలు
Magician ఎవరైనా ఉన్నారు అయిపోయి ఫ్లైట్లో?
మారిపోయినాయి అంటవా. ఇది ఎవరిదో వేరే వాళ్ళ suitcase వచ్చింది మనకి. అయ్యయ్యో ఎన్ని వచ్చేసాయి. నేనే నేనే ఎక్కువ అనుకున్నా, నేనే ఎక్కువ సామాన్లు తెచ్చుకుంటున్నా అనుకున్నాను, వీళ్ళు నాకన్నా ఎక్కువ సామానే తీసుకొచ్చుకున్నారు.
సూపర్.
ఇండియన్ కిచెన్ అంతా దీంట్లోనే ఉంది, కిచెన్ సామాన్లు అన్నీ ఇందులోనే ఉన్నాయి.
Andhra kitchen.
Andhra kitchen Andhra kitchen మొత్తం సూట్ కేసులోనే ఉంది. పాపం ఎవరిదో మేబీ స్టూడెంట్స్ ఎవరో అయ్యి ఉంటారా. ఇదిగో ఎలక్ట్రిక్ కుక్కర్స్ అన్నీ పెట్టేసుకున్నారు అనమాట. పాపం అన్నీ మనతో వచ్చాయి, వాళ్ళు ఇంకా కంగారు పడుతూ ఉండుంటారు. ఇదిగో మొత్తం మూడు సూట్ కేసులో ఒక సూట్ కేసు అదొక, ఆ సూట్ కేసు ఒకటే, ఈ సూట్ కేసు ఒకటే, నా బట్టలు వచ్చినాయి అనమాట. ఆ బట్టలు మాత్రం దాంట్లో ఉన్నాయి. ఇంకా రెండు తీసుకొచ్చిన లగేజ్ మొత్తం రెండు సూట్ కేసులు, ఇది కూడా ఆయనదే. ఇంకా యాక్చువల్లీ కొంచెం ఓపెన్ చేసి చూసాను, దీంట్లో కూడా ఏవో స్టఫ్ ఉన్నాయి.
గిన్నె కుక్కర్ మిస్ అవ్వాల. మళ్ళీ చూడండి స్టీల్ కుక్కర్ వచ్చింది, ప్రెస్టేజ్ అనమాట. నేను కూడా అదే తెచ్చా. సో పాపం అన్నీ దీంట్లోనే ఉన్నాయి. ఈ రెండు సూట్ కేసులు మారిపోయినాయి. ఒక సూట్ కేసు నాది వచ్చింది, రెండు సూట్ కేసులు వేరే వాళ్ళు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు ఎయిర్పోర్ట్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి, ఆల్రెడీ వాళ్ళు మనకన్నా ముందు వచ్చి ఉంటే కనుక అక్కడ సూట్ కేసులు ఉంటాయి తెచ్చుకోవాలి, లేదంటే మనం అక్కడ పెట్టేసేసి వచ్చేయాలి. వాళ్ళు వచ్చిన తర్వాత ఇన్ఫార్మ్ చేస్తారు, మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇలా జరుగుతుంటాయండి. నేనేనేమో ఈ కలర్ suitcase నేను ఒకదానే కొనుక్కున్నాను అనుకున్నాను, బట్ నాకు తెలిసి నాకు నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. Same flight, same colour suit కేసులు, same destination, Hyderabad to Bombay, Bombay to U K. చూసారా, అలా జరుగుతుంటాయి. కాబట్టి మీరు అందరూ రిబ్బన్లు, తాళ్ళు ఏది దొరికితే అది కట్టేసుకోండి. నేను పెద్ద కొత్తవి కదా, మనం ఎవరు తెచ్చుంటారు ఇలాంటివి అని తెచ్చుకుని ఊపుకుంటూ వచ్చా. ఇంకా సూట్ కేసులు రిటర్న్ చేయడం కోసం అని చెప్పేసి ఎయిర్పోర్ట్కి బయలుదేరామన్నమాట.
చలి మామూలుగా లేదు, కొత్త కదండి, కష్టంగా ఉంది.
చలి అయితే చాలా ఎక్కువ ఉందండి. అండ్ నా దగ్గర ప్రాపర్ డ్రెస్సులు కూడా లేవు కదా చలికి తగ్గట్టుగా. చేతులు అయితే వణికిపోతున్నాయి అనమాట, ఫింగర్స్ అసలు స్పర్శ తెలియట్లేదు. వెంకట్ని అయితే పట్టుకుని ఉండమని చెప్తున్నానండి. అంత చల్లబడిపోయి అస్సలు వణుకొచ్చేస్తుంది అనమాట లోపల నుంచి. మేము ఎయిర్పోర్ట్కి వెళ్తుంటేనే దారిలో అమ్మ కాల్ చేసిందండి నాకు. చేసి మమ్మీ యూకే ఎయిర్పోర్ట్ నుంచి నాకు కాల్ చేశారు, సూట్ కేసులు మిక్స్ అయినాయి అంట కదా అని చెప్పి అడిగింది అనమాట. అవునమ్మా మేము కూడా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము అని చెప్పేసి అన్నాను. నా అమ్మ దగ్గర ఎవరైతే కాల్ చేశారో యూకే నుంచి ఆ నెంబర్ తీసుకుని వాళ్ళని మేము కాంటాక్ట్ అయ్యామన్నమాట. కాంటాక్ట్ అయ్యి మేము ఆల్రెడీ వస్తున్నాము ఎయిర్పోర్ట్కి, దారిలో ఉన్నాము అని చెప్పి చెప్పామన్నమాట. సో వాళ్ళు ఎక్కడికి రావాలి అని ముందే చెప్పారనమాట. సో ఇక్కడ నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటనంటే, నేను నా ఫోన్ నెంబర్కి వాళ్ళు కాంటాక్ట్ చేసినట్టున్నారు. ఇండియా నెంబర్ అవడం వల్ల కనెక్ట్ అవ్వలేదు. యూకే నుంచి అమ్మకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేశారండి. మా అమ్మాయి నెంబర్ వాళ్ళ దగ్గర ఎలా వచ్చిందో నాకైతే తెలియదు అనమాట. సో ఇందులో ఆశ్చర్యపోవడానికి కూడా ఏం లేదండి. ఇవాళ రేపు హస్బెండ్ కానీ, వైఫ్ కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ అందరి కాంటాక్ట్స్ సింక్లోనే ఉంటాయి అనమాట. సో ఒకళ్ళని పట్టుకుంటే మిగిలిన అందరినీ పట్టుకోవడం చాలా ఈజీ అనమాట. ఎయిర్లైన్స్ వాళ్ళనే కాదండి, ఎవరికైనా సరే మన ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈజీగా యాక్సెస్ చేయగలుగుతారండి ఇవాళ రేపు. సో అంతా నెట్వర్క్లోనే ఉన్నాము. ఇంకా వెంకట్ని లోపలికి అలౌ చేయలేదండి. ఎవరైతే ప్యాసింజర్ ఉన్నారో వాళ్ళే రావాలని చెప్పారనమాట. సో నేను వెళ్ళాను, నన్ను వేరే గేట్ ద్వారా లోపలికి ఎయిర్పోర్ట్లోకి తీసుకువెళ్ళారనమాట. సో కంప్లీట్గా మన సెక్యూరిటీ చెక్ ఇన్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి అక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా. సో అలా లోపలికి వెళ్ళిన తర్వాత సో ఎయిర్ ఇండియా పర్సన్ అనమాట. సో ఆయన మా బ్యాగ్స్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. అలాగే అడిగారు మీరు బాక్సెస్ ఓపెన్ చేశారా అని. చేసాము, కొంచెం పార్షియల్గా చేసాం, కంప్లీట్గా ఓపెన్ చేయలేదు అని చెప్పాను అనమాట. అండ్ అలాగే మీ బా బ్యాగేజ్ కూడా ఓపెన్ చేసి చెక్ చేసుకోండి అని చెప్పారనమాట. సో నావి కూడా ఓపెన్ చేశానండి. ఆ బెల్ట్ నుంచి దింపేటప్పుడు చిన్న అనుమానం వచ్చింది, బట్ నేను పట్టించుకోలేదు. ఏంటనంటే బ్యా suitcase దింపేటప్పుడు వెయిట్ అనిపించింది బాగా. సో యాక్చువల్లీ మీకు తెలుసు కదండి, నాది హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో నా లగేజ్ మొత్తం తీయించేశారు వీళ్ళు అని చెప్పి. అవి నా suitcase చాలా తేలిగ్గా ఉన్నాయన్నమాట. ఇదేంటి కొంచెం వెయిట్ అనిపించింది, బట్ నేను ఆ టెన్షన్లో పట్టించుకోలేదండి. సో అదే అనమాట జరిగింది. నా దగ్గర ఒక ఫామ్ మీద సంతకం తీసుకునేసి మళ్ళీ లగేజ్ ఇచ్చేసి పంపించేశారండి. నేను మళ్ళీ పాసింజర్స్తో పాటు ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ బయటకు వచ్చాను సెకండ్ టైము. అండ్ ఇంకా బయటకు వచ్చిన తర్వాత చాలా చలిగా అనిపించిందండి. వేడివేడిగా ఒక కాఫీ తీసుకున్నాం అనమాట.
చలిలో ఎగురుకుంటూ వణుక్కుంటూ ఎయిర్పోర్ట్కి వచ్చి బ్యాగ్స్ చేంజ్ చేసుకొని లోపల లోపల ఎలా ఉంది తెలుసా, ఊ అని వణుకుతుంది అనమాట బాడీ. జస్ట్ దాన్ని సెటిల్ చేయడానికి కాఫీ వేడివేడిగా తీసుకుని తాగేసి, ఎప్పుడైతే ఎయిర్పోర్ట్లోనే ఉన్నామో సో తీసుకుని బయలుదేరుతా. సో అదనమాట అలా జరిగింది. అదే నేను ఓన్లీ ఫ్లైట్ నెంబర్ ఒకటే చెక్ చేశాను. అంటే మనదా కాదా, ఈ బెల్ట్ మనదే కాదా అని డౌట్ కొద్దీ ఏ ట్యాక్స్లో ఏ ఫ్లైట్ యొక్క నెంబర్ మాత్రం చెక్ చేశా. నాకు తెలియని విషయం ఏంటంటే పేరు కూడా చెక్ చేసుకోవాలన్న విషయం ఇప్పుడే తెలిసింది. సో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఇలాగా ఇంటర్నేషనల్ సారీ ఏ ఫ్లైట్ అయినా సరే జర్నీ చేస్తున్నప్పుడు బ్యాగ్స్ కలెక్ట్ చేస్తున్నప్పుడు సిమిలర్ బ్యాగ్స్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి బ్యాగ్స్ ఫ్లైట్ నెంబర్తో పాటు నేమ్ కూడా చెక్ చేసుకొని వెళ్తే బెటర్ అనమాట. లేకపోతే నాలాగే ఇలాగే తిరగాల్సి వస్తుంది. ఓకేనా? చాలా చాలా జనరల్గా అంతకుముందు దానికి ట్యాగ్స్ ఉంటాయి కదా, హ్యాండిల్కి ట్యాగ్స్ కట్టేసే వాళ్ళము. పెద్ద తెలివితేటలు కదా, ఈ మధ్యన కొంచెం బాగా డెవలప్ అయిపోయామని కొంచెం పొగరు కొద్దీ అలా ట్యాగ్స్ ఏం కట్టలేదు. కట్టకపోవడం వల్ల ఇలా మిక్సప్ అయిపోయినాయి అనమాట. మళ్ళాగే అందరూ అమెజాన్లో కొంటారు కదా, అలాగే కొనేసారు. సో దానివల్ల అలా జరిగిందనమాట. So be careful.
ఇక అక్కడి నుంచి మళ్ళీ నా బ్యాగేజ్ పట్టుకొని ఇంటికి బయలుదేరి వచ్చానండి. చూసారు కదా, London లో అడుగుపెట్టిన ఫస్ట్ రోజు చేసిన పని ఏంటయ్యా అంటే ఇదనమాట. ఇలా జరిగిందండి. ఈ వీడియో చూసిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ మీకు ఎవరికైనా ట్రావెల్ చేసేటప్పుడు డెఫినెట్గా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇంకో మంచి వీడియోతో కలుద్దామండి. Take care, bye bye.